అందరికీ నమస్తే అండి. ఇరవై ఐదవ పాసురం భావార్థం. తనను నాలుగు చేతుల స్వరూపముతో కుమారునిగా పొందవలనని కోరికని కోరిన సాటిలేనటువంటి దేవకీదేవికి ఒక నిశీధియందు కుమారుడవై జనించి అదే రాత్రిని బాలచేష్టలను వీక్షించవలెనని తపము ఆచరించిన మరి ఒక అద్వితీయమైన యశోదమ్మ యొక్క ముద్దుల కుమారుడవై రహస్యముగా పెరుగుచుండగా ఆ వృత్తాంతమును వినిన కంసుడు అది సహింపజాలక నీకు అపకారము చేయతలచగానే అతని ఉద్దేశమును వ్యర్థమగు రీతిన నొనరించి ఆ కంసుని ఉదరమందు నీ ఒక కార్చిచ్చువలయై అతనినే సంహారమునరించి నిన్ను మాకు అనుగ్రహించిన మాపై అధికమగు వ్యామోహమును కలిగిన వాడా, నిన్ను మేము భిక్షమడుగ ఏతెంచినాము. పరై అనడి విశేషమైన వాయిద్యమును ప్రసాదించినచో శ్రీ లక్ష్మీదేవియు అభిమానించు నీ యొక్క ఐశ్వర్యమును ఆమె వినగోరడి నీ యొక్క వీరచరితములను అనేకములను మేము గానమునరించి నిన్ను పొందుట కొరకు ఇంతవరకును పడిన శ్రమలను అన్నిటినీ మరచి ఆనందించెదము. ఆండాల్ తిరువడుగళే శరణం. స్వోచ్ఛిష్ట మాలికా బంధగంధ బంధురజిష్ణవే విష్ణుచిత్త తనూజాయే గోదాయే నిత్యమంగళం. మాతృసాకించన త్రాణ బద్ధ కంకణపాణయే విష్ణుచిత్త తనూజాయే గోదాయే నిత్యమంగళం. కర్కటే పూర్వ ఫల్ పూర్వ ఫల్గుణ్యాం తులసీ కానోద్భవాం పాండ్యే విశ్వంభరాం గోదాం వందే శ్రీరంగనాయకిం. ఓం నమో భగవతే వాసుదేవాయ.